అవును, చెప్పండి.
ఏమి తినటానికి లేదు, పెరుగన్నం అన్నాను కదండి. ఈ హెల్త్ కోడ్ వేసుకుని చేసుకుంటుంటే అన్ని అరుగుతున్నాయండి, తినగలుగుతున్నాను నేను.
మీ క్లాసెస్ లో జాయిన్ అయింది కూడా జుంబా దీనికోసం అనమాట. ఇంకా రోజు జుంబా ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే మీకు మీరు చేసి డాన్స్ లో జుంబాది I'm really really enjoying madam. Thank you, thank you so much.
Okay, wonderful.
నేను 3 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను.
హ్యాపీగా పడుకుంటున్నాను. నా లైఫ్ లో మళ్ళీ ఇయర్స్ తర్వాత పడుకుంటున్నాను అంటే ఇప్పుడే మేడం. ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా. సో క్రియేషన్ లోని నాకు డబ్బులు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావాలి అని అలా రాసుకుంటాను.
అంతకుముందు తలనొప్పి బాగుండేది. అసలు తలనొప్పి ఎలా ఉంటదో మర్చిపోయాను నేను. ఇవి వచ్చాయి చూడండి.
అండి. ఏ look at that gold. Oh my God, cute ఉన్నాయండి, ఎంత క్యూట్ ఉన్నాయి, ఎంత
ఇది.
బాధ భరించానమ్మా నిజంగా. నాకు ఆ బాధలో నుంచి రిలీఫ్ వచ్చింది నా శరీరం క్లాస్. నిజంగా ధన్యవాదాలు మీకు.
Thank you.
ఇదిగోండి.
Wow, look at that. అబ్బా. రాజేశ్వరి గారు,
I'm sorry, please forgive. Thank you. I love madam.
I love you అండి. ఎస్, చెప్పండి.
మా సార్కి కొన్ని నెలల నుండి ట్రాన్స్ఫర్ అయింది మేడం, కాకపోతే రిలీజ్ చేయలేదు. అయితే నిన్న నైట్ 8:30కి రిలీజ్ చేసింది మేడం. మీకు ఓపెన్ చేస్తే
Look at that. Beautiful relieving orders. ఎందుకురా మనం చేస్తే ఏదైనా వచ్చేస్తాయి. ఓపెన్
జాయిన్ అయింది మేడం. ఈ రోజు మధ్యాహ్నం జాయిన్ అయ్యి వచ్చింది మేడం.
అబ్బబ్బబ్బ, జాయిన్ అయ్యారు. కంగ్రాచులేషన్స్ అండి. బ్యూటిఫుల్.
Thank you madam.
Happy అండి, హ్యాపీ సో మచ్. కృష్ణవేణి, అసలు ఆ పేరేంటి, ఆ వెనకాల కృష్ణుడేంటి?
నిజంగా నన్ను స్పెల్ బౌండ్ మేడం, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉన్నాను నేను.
I know.
చాలా డైలీ ఏదో ఒక రిజల్ట్స్, డైలీ ఏదో ఒక రిజల్ట్స్ చూస్తూనే ఉన్నాను నేను నా లైఫ్ లోని. ఎస్పెషల్లీ నా హెల్త్ గురించి చాలా పెద్ద రిజల్ట్ షేర్ చేసుకోవాలి మేడం. నేను నాకు సైనస్, కాఫ్ అలాంటి ప్రాబ్లమ్స్ కొంచెం ఉన్నాయి.
Okay.
అయితే 4-5 ఇయర్స్ నుంచి రాత్రులు అసలు పడుకోను మేడం. నేను పడుకుంటాను, మధ్యరాత్రిలో తెలివచ్చి లేచి కూర్చుని పోతాను, అసలు నిద్ర ఉండదు. ఎంత పీక్ సమ్మర్ లో అయినా సరే వేరే గదిలో పడుకుంటాను కానీ ఏసీ రూమ్ లో పడుకోలేను అనమాట.
I know.
అలాంటిది ఏ hooponopono స్టార్ట్ చేసిన డే 1 నుంచి కూడా నేను ఏసీకి hooponopono చేసుకుని నా బెడ్ కి అన్నిటికీ చేసుకొని పడుకుంటున్నాను. అసలు నాకు ఏ ప్రాబ్లం లేదు, కాఫ్ లేదు, ఏమీ లేదు మేడం. హ్యాపీగా పడుకుంటున్నాను. నా లైఫ్ లో మళ్ళీ ఇయర్స్ తర్వాత పడుకుంటున్నాను అంటే ఇప్పుడే మేడం. ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా. నిజంగా నా కళ్ళ నీళ్ళు కూడా ఆగట్లేదు.
I know.
అంత
బ్యూటిఫుల్. ఎంత
చాలా అసలు అదని కాదు, నాకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా మీ చెప్పే ప్రతి మాటలు నా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లో ఎవరో అడిగిన దాంట్లో నా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. అసలు ఇంకా అడగాల్సిన అవసరం కూడా లేదనమాట, అంత ఇదిగాను. సో క్రియేషన్ లోని నాకు డబ్బులు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావాలి అని అలా రాసుకుంటాను. నాకు కావాల్సిన ఖర్చుకి నాకు అందాలి అంతే, నాకు కావాలి డబ్బులు అని.
అంతే. ఏంటంటే భలే రాశారు.
అండ్
కాదు కృష్ణవేణి గారు, 1 సెకండ్ ఆగండి, ఇక్కడ మిస్ అయిపోతారేమో.
సర్ప్రైజింగ్లీ
ఈ క్రియేషన్ మీరు కూడా రాసుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు రావాలని రాసేసుకోండి. ఇంకెందుకు.
నాకు అందాలి.
ఇది చాలా బాగుంది, చాలా బాగుంది ఇది. చెప్పండి.
ఏదో ఓల్డ్ పర్స్ తీస్తాను, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయను. అందులో డబ్బులు ఉన్నాయి, డబ్బులు అందులో 2000, 5000, 2000 కనిపిస్తున్నాయి. అదే ఇందులో ఎప్పుడు డబ్బులు
ఎప్పుడు చూసినా కనిపిస్తాయి అవి.
చాలు నా డ్రెస్ కొనుక్కోవడానికి డబ్బులు వచ్చాయి, చాలు నా పర్స్ కొనుక్కోవడానికి డబ్బులు వచ్చేసాయి. మీ క్లాసెస్ లో జాయిన్ అయ్యింది కూడా జుంబా దీనికోసం అనమాట. ఇంకా రోజు జుంబా ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే మీకు మీరు చేసి డాన్స్లు జుంబాది I'm really really enjoying madam. Thank you, thank you so much.
Okay, wonderful. Yes yes. Hello అండి. ఎస్, చెప్పండి లక్ష్మి గారు.
Hi ma'am, I'm sorry, please forgive. Thank you, I love you ma'am. నిజంగా చెయ్యి పెయిన్ అయితే ఎంత వచ్చిందంటే క్లాస్ లో జాయిన్ కాకముందు, అంతకుముందు తగ్గిపోయింది. అంతకుముందు తలనొప్పి బాగుండేది, అసలు తలనొప్పి ఎలా ఉంటుందో మర్చిపోయాను నేను. ఇప్పుడు మొన్న కోడ్ ఇచ్చారు కదా, ఆ కోడ్ డ్రాయింగ్ వేసుకుంటుంటేనే చెయ్యి పెయిన్ కూడా తగ్గిపోయింది.
అసలు కోడ్ is amazing అండి.
నేను పిక్చర్ జిరాక్స్ తీపించుకుందాం అనుకున్నాను మ్యామ్, కానీ కుదరలేదు. ఇంక నేను మీ క్లాస్ అనుకుంటూనే డ్రా చేసేసుకున్నాను, శుభ్రంగా తగ్గిపోయింది.
అద్భుతం, ఇంకా అసలు ఇంకా అద్భుతం. జిరాక్స్ కంటే కూడా ఇది ఇంకా అద్భుతం.
నిజంగా మ్యామ్, చాలా చాలా హ్యాపీగా ఉంటాం.
యూ అండి, లవ్ you అండి.
ఇవి వచ్చే చూడండి,
ఏ look that gold. Oh my God, cute ఉన్నాయండి, ఎంత క్యూట్ ఉన్నాయి, ఎంత
ఇది నా చిన్నప్పుడుది మ్యామ్, ఇవి నా చిన్నప్పటివి. మా పాప ఫంక్షన్ చేద్దాం అనుకున్నాం కానీ చిన్నగా చేసాం. అమ్మ ఇంట్లోకి వెళ్ళగానే చేతిలో పెట్టింది, ఇదిగో మీ అమ్మాయికి గోల్డ్ అనేసి.
Look at that.
Thank you ma'am.
ఇక్కడ చూడు, బ్యూటిఫుల్ గాడెస్ లా కూర్చున్నారు. ఏంటండి విజయ్ గారు?
రిజల్ట్ చెప్తానండి, రిజల్ట్ చెప్తాను. మీరు నేను ఇది చెప్పాను కదండి, జాలి నొప్పి వచ్చేస్తుంది అరిగిపోయింది అన్నారు అని మీరు చేసుకోమని చెప్పారు.
అవునండి.
చేసుకుంటే తగ్గిపోయిందండి, తగ్గిపోయింది.
Look at that. Beautiful, amazing.
మళ్ళీ అండి ఈ అన్నవాహిక అరిగి లూజ్ అయిపోయిందని చెప్పాను.
అవును, చెప్ప.
ఏమి తినటానికి లేదు, పెరుగన్నం అన్నాను కదండి. ఈ హెల్త్ కోడ్ వేసుకుని చేసుకుంటుంటే అన్ని అరుగుతున్నాయండి, తినగలుగుతున్నా నేను. కారం అన్ని తింటున్నానండి.
Look at that.
మీ దయ వల్ల నేను 2 సంవత్సరాల నుంచి పడుతున్నానండి ఈ బాధ.
అబ్బబ్బబ్బ. అబ్బా.
చాలా తగ్గిపోయింది నాకైతే. ఇంకెంత ఆనందంగా ఉందంటే అంత.
లవ్లీ అండి, లవ్లీ.
చాలా చాలా thanks అండి. ఇంక చాలా చాలా ధన్యవాదాలండి బాబు మీకు. ఇంకా మళ్ళీ ఇంకో రిజల్ట్ ఇంకోటండి, మా ఆడపడుచు గారు మీ క్లాసులు ఇదివరకు హెల్త్ మళ్ళీ చక్రా క్లాసులు ఇవన్నిట్లో ఉన్నారండి.
చెప్పేసి.
వాళ్ళే మమ్మల్ని జాయిన్ చేశారు. వాళ్ళకి మా హస్బెండ్ వాళ్ళు అది ఆడపడుచు వాళ్ళ ఆయనకండి హెల్త్ ప్రాబ్లమ్స్ సివియర్ గా వచ్చేసిందండి. అది మీ చక్రా క్లాసుల్లో మీరు చెప్పారు. చెప్తే అవన్నీ చేసుకుంటూ ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం అంతా సెట్ అయిపోయిందండి. ఇంకా కారు వేసుకు తిరిగేస్తున్నారండి, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇంకంతా అండి హ్యాపీగా ఉన్నారు. మా ఆడపడుచు అయితే చాలా హ్యాపీగా ఉందండి.
Thank you అండి, లవ్లీ.
మళ్ళీ చాలా మిరాకిల్ జరుగుతున్నాయండి మా విషయంలోని. ఇంకా మీరు అంటే ఇంకా ఇంకా చాలా మిమ్మల్ని అయితే జీవితాంతం ఇంకా చాలా అండి మర్చిపోలేమండి మిమ్మల్ని.
Yeah!
నేను తినేటట్టు చేశారు మీరు, ఇంకా మా మధ్యలో ఉన్నారు మీరు. ఇంకా చాలా చాలా అండి, అన్ని చాలా జరుగుతున్నాయండి. మళ్ళీ క్రియేషన్ లో ఏం రాస్తే అన్ని జరిగిపోతున్నాయండి నాకు, జరుగుతున్నాయండి.
అంతే.
నేను బాగా యూనివర్స్ కనెక్ట్ అయిపోయాను నేను చాలా అండి.
కనెక్ట్ అయి
ఇంకా చాలా రిజల్ట్ మట్టుకి చాలా ఉన్నాయి మీ వల్లే అండి మాకు ఇదంతా. చాలా చాలా thanks అండి.
బ్యూటిఫుల్. మీరు అసలు విజయ్ గారు ఇంత బాగా లవ్ చేస్తూ అద్భుతమైన మాటలు చెప్పి ఇంకేం కావాలండి? Universe is giving me like this. Thank you very much universe. అందరు గట్టిగా love you. Thank
Congratulations.
Congratulations.
I'm sorry please.
I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మా.
Yeah! Love you అండి. <chuckles>
మా అమ్మ ఆ జన్మనిచ్చింది, మీరు జీవితాన్ని ఇస్తున్నారు. నాకు వెన్నెముక సక్కంగా ఉంది, వెన్నెముక సక్కంగా ఉంది.
హ్మ్. హ్మ్.
నేను చాలా దగ్గరలో తిరిగి హాస్పిటల్, మినిమం ఒక 5-6 సంవత్సరాలు తిరిగి హాస్పిటల్, చెన్నై, మైసూరు చాలా దగ్గర తిరిగా.
హ్మ్. ఓకే అండి. హ్మ్. ఓకే అండి.
నాకు అసలు నొప్పి ఏం పోలే అసలుకి.
హుహు. హ్మ్. హ్మ్.
సన్ బ్రీతింగ్ దగ్గర నుంచి హోపోనోపోనో చేసుకుంటూ, క్రియేషన్ రాసుకుంటూ, హెల్త్ కోడ్ వేసుకుంటూ, మొత్తం క్వాంటమ్ ఫీల్డ్ నా హెల్త్ ఎలా ఉందని
హ్మ్. అది కూడా. ఆ! <laughs>
అన్నిట్లో ఈ ఎముక మామూలుగా అయిపోయింది. పొద్దున్న లేలేను అసలు నేనైతే, మొత్తం పెయిన్.
హ్మ్.
అది నేను నా శరీరంలో నేను అది కనిపెట్టింది ఏంటంటే నాకు ఆ పెయిన్ తగ్గిపోయింది, చాలా రిలీఫ్ ఇచ్చింది అసలు నాకు ఆ పెయిన్.
ఆ!
నేను ఎంత సఫర్ అయ్యానంటే, ఎంత పెయిన్ భరించాలి నేను ఎంత చిన్న వయసులోనే అసలు చెప్పలేను, అంత బాధ భరించానమ్మా నిజంగా.
No. హ్మ్.
నాకు ఆ బాధలో నుంచి రిలీఫ్ వచ్చింది నా శరీరం క్లాస్. నిజంగా ధన్యవాదాలు మీకు, కృతజ్ఞతలు.
Love you.
ఇంత గొప్పగా వింటాం అదృష్టం. హాస్పిటల్కి వేలకి వేలకి పెట్టేశాను డబ్బులు, కానీ ఆ బాధ అనేది చాలా వరకు నాకు తగ్గిపోయింది.
<chuckles> Thank you.
పొద్దున్నే లేస్తాను, చేస్తాను పనులు, ఇంట్లో పని కూడా చేస్తాను, తినడానికి కూడా నాకు అంత పెయిన్ అసలు.
Excellent. I know.
అసలు ఎంత హ్యాపీనెస్ అంటే చాలా happiness.
ఆ! Thank you.
ఇదిగోండి
Wow! Look at that. అబ్బా! Gift from husband.
ఈ గోల్డ్ మా నాన్నగారు తీసిచ్చారు.
ఆ!
3 సంవత్సరాల నుంచి బ్యాంకులోనే ఉంది.
ఆ!
హోపోనోపోనో చేసుకుంటూ క్రియేషన్ బుక్ లో రాసుకుంటూ సర్ప్రైజ్ గా మా వారు వచ్చి డబ్బులు ఇచ్చారు. ఓరియంటేషన్ అయిపోయిన తర్వాత first Class తర్వాత మనీ ఇచ్చి తెచ్చుకో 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 అని అన్నారు.
Look at that.
నాకు అసలుకి సంతోషం పట్టలేదు అసలుకి.
Oh, I know.
అసలు నా శరీరంలో ఎక్కడ పెయిన్ వచ్చినా నేను 3 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. 3 kgs. నేను చాలా చెప్పాలి అసలు ఈ రోజు మీకు. ఓట్లు అయిపోయిన తర్వాత అమ్మ చెప్పాలి మీకు. ఓట్లు అయిపోయిన తర్వాత ఇక్కడ మాకు ఒక పెద్ద గొడవ జరుగుతుంది పక్కన గొంతులో. మీరు చెప్పారు కదా మనకి ఇన్నా చూసినా అది మన అద్దాలేనని.
Yeah.
పపోన మిద్ది మేడం మీదకి వెళ్ళి హోపోనోపోనో చేసా. అది చేస్తా ఉంటే ఎట్టి వరకు వాళ్ళు వెళ్ళిపోయారు, కామ్ అయిపోయారు.
This is the blessing. మీరు యూనివర్స్ అప్పుడు మీకు ఇస్తుంది.
మా వారు షాక్ అయిపోయారు. అది ఏం చెప్పావు నువ్వు, ఏమైపోయావు, అందరూ అలా ఎలా వెళ్ళిపోయారు, ఎవరు పాటికి గప్చిప్ సాంబార్ బుడ్డిలాగా అసలు కామ్గా అయిపోయారు అని ఆశ్చర్యం వేసింది. అవును మేడం, ఇంకొక అమ్మాయి కూడా హెల్త్ బాగాలేదు. ఆ అమ్మాయి వెంటిలేటర్ మీద ఉందన్నమాట, బాగాలేదు, మా పక్కన ఉంటుంది. మీరు చెప్పారు డాక్టర్ హ్యూమ్లైన్ చేసింది అదే కదా, డాక్టర్ హ్యూమ్లైన్ గారు చేసింది అదే కాబట్టి నేను ఎందుకు చేయకూడదు, నేను విన్నా నా చెవులతో క్లీన్ చేస్తాం, భగవంతుడేమో మన అమ్మాయికి హెల్ప్ చేయాలని చెప్పి క్లీన్ చేసేసాను. ఆ అమ్మాయి తర్వాత ఆ రోజు ఈవినింగ్ వాళ్ళ మామగారు వచ్చి చెప్పారు, బాగుందమ్మా అమ్మాయికి అని చెప్పారు. నాకెంత హ్యాపీ అనిపించిందో. ఆ అమ్మాయి ప్రాణాల స్థితిలో ఉనింది. అసలు హోపోనోపోనో అనేది పవర్ఫుల్, అసలుకి ఎంత పవర్ఫుల్ అంటే మనలోనే ఉంది పవర్, మనలోనే ఉంది పవర్, ఉంది పవర్.
పవర్ఫుల్. ఆ పవర్ ఈ క్షణం మనలో.
ఇంకొకటి చెప్పమంటారా, మాకు 3 వెహికల్స్ ఉన్నాయి.
చెప్పండి.
3 వెహికల్స్ ఉంటే ఒక్కోసారి పోతుంటే ఒక్కోసారి ఆగుతూ ఉంటాయి. ఈఎంఐ లోన్లు దగ్గరకు వచ్చేసాయి అనుకో, గాడ్ నాకు ఈఎంఐ లోన్ దగ్గరకు వచ్చేసాయి గాడ్, బండ్లు పోని కోర్టుకి లోన్లు వచ్చేస్తాయి గాడ్, ఈఎంఐలు కట్టేస్తాను గాడ్ అంటే చాలు మేడం, ఇంకొచ్చేస్తాయి లోన్లు.
ఇప్పుడు వదిలేయండి లిప్స్టిక్.
Look at that. అసలు సీక్రెట్ తెలిసిపోయింది.
3 బండ్లు
ధనలక్ష్మి గారికి సీక్రెట్ తెలిసిపోయింది, లైఫ్ సీక్రెట్.
3 బండ్లు వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి, 3 బండ్లు వెళ్ళిపోతాయి.
ఇంకెందుకు? Very good, very good. Hey beautiful, amazing. అసలు ఏం ఎనర్జీ అండి తనది, ఎన్ని సీక్రెట్స్ తెలిసిపోయినాయండి తనకి. ఏది రాకపోయినా, ఈఎంఐ రాకపోయినా, ఏది కావాలన్నా బండులు కదిలిస్తున్నారు, అత్తగారిని కదిలిస్తున్నారు, డబ్బులు తెప్పించుకుంటున్నారు, నగలు తెప్పించుకుంటున్నారు, హెల్త్ బాగు చేసుకుంటున్నారు. It's amazing, amazing and amazing.